గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయ్యే విధానం ఎలా ఉండాలి? మొదటగా మనం ఏ పరీక్షకు ప్రిపేర్ అవుతున్నాం, దాంట్లో ఉండే సిలబస్ ఏంటి అనేది క్షుణ్ణంగా తెలుసుకోవాలి, క్షుణ్ణంగా చదవాలి. జనరల్ స్టడీస్లో ఉండే సిలబస్ ప్రతి ఎగ్జామ్లో టచ్ అవుతుంది. జనరల్ స్టడీస్ని చదివేటప్పుడు ముందుగా మనం కరెంట్ అఫైర్స్ పైన ఫోకస్ పెట్టాలి. దాంట్లో కరెంట్ అఫైర్స్లో ఉండే ప్రతిదీ అంటే నేషనల్ ఈవెంట్స్, దాని ప్రాముఖ్యత, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ విషయాలను క్షుణ్ణంగా చదవాలి. ముఖ్యంగా ఈ గవర్నమెంట్ ప్రవేశపెడుతున్న పథకాలపైన అంటే స్వచ్ఛ భారత్, పల్లె ప్రగతి లాంటి పథకాలను దానిపైన అవగాహన పెంచుకొని ఆ పథకం ఎక్కడ, ఏ తేదీన, ఎవరు స్టార్ట్ చేశారు, దాని బ్రాండ్ అంబాసిడర్స్ ఎవరైనా ఉంటే అవి చదువుకోవాలి. ఇంకా అవే కాకుండా ఈ దినోత్సవాలు, నీటి దినోత్సవం అని, పర్యావరణ దినోత్సవం అని, ధరిత్రి దినోత్సవము, ఇట్లాంటివి అంటే ఎర్త్ డే, ఇట్లాంటివి చదువుకోవాలి. దానికి ఏమన్నా థీమ్ ఉందో లేదో చూసుకొని అది కూడా చదువుకోవాలి. సో అవి ఇంపార్టెంట్. ఇప్పుడు థీమ్ కూడా అడుగుతున్నారు. తేదీలను, థీమ్లను కంపల్సరీగా చదువుకోవాలి. కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు మనం ఒక డైలీ 2 లీడింగ్ న్యూస్ పేపర్స్ అన్నమాట, ప్లస్ దాంతోపాటు ఒక డైలీ ఆన్లైన్ వెబ్సైట్ని చదువుతూ ఫాలో అవ్వాలి. అది చదివేటప్పుడు దాంట్లో మనకి ఇంపార్టెంట్ అనిపించిన పాయింట్స్ని రాసుకోవాలి. ఉదాహరణకి ఒక సమావేశం ఎక్కడ జరిగింది, ఏ తేదీన, ఎవరు పాల్గొన్నారు, ఎవరు అధ్యక్షత వహించారు అన్న విషయాలను చదువుకోవాలి. తర్వాత geography, Indian geography, state geography, దానిపైన మనం పట్టు సాధించాలి. అంటే ఒక స్టేట్ జాగ్రఫీ కానీ ఇండియన్ జాగ్రఫీ కానీ చదివేటప్పుడు మనం అట్లాస్ని అంటే map, world map plus India map, world map, India map ఈ రెండు పక్కన పెట్టుకొని చదవాలి. ఈ బుక్లో ఉండే ప్రతి నది అంటే ఏ ఏ రాష్ట్రం నుంచి వెళ్తుంది, ఎక్కడ ప్రవహిస్తుంది, ఎక్కడ జన్మిస్తుంది, ఎక్కడ నుంచి ప్రవహిస్తుంది, అక్కడ ఏమన్నా పర్వతాలు ఉన్నాయా, పడమటి కనుమలు అంటే ఎక్కడెక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఏ స్టేట్లో వస్తున్నాయి, ఇట్లాంటివి మనం గుర్తుపెట్టుకోవాలి. ప్లస్ ఆ చదివేటప్పుడు మ్యాప్ పైన గుర్తించాలి. వాటిని గుర్తించి మ్యాప్ పైన ఏ నది ఏ రాష్ట్రం నుంచి ప్రవహిస్తుంది, ఇలాంటి టాపిక్స్ మ్యాప్ పైన చూసి గుర్తుపెట్టుకుంటే మనకి లాంగ్ టైం అంటే చాలా కాలం వరకు గుర్తుంటుంది. నెక్స్ట్ విషయానికి వస్తే general science and science and technology. ఈ general science and science and టెక్నాలజీలో ఈ కాలంలో చూసుకుంటే టీఎస్పీఎస్సీ కానీ ఏపీపీఎస్సీ కానీ ఇచ్చిన క్వశ్చన్ పేపర్స్లో మనకి చాలా తక్కువ క్వశ్చన్స్ అడిగారు జనరల్ సైన్స్ నుంచి. సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి చాలా క్వశ్చన్స్ వచ్చాయి. సో జనరల్ సైన్స్లో మెయిన్గా ఉండే టాపిక్స్ని చదువుకొని సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక థరో అంటే చాలా క్లుప్తంగా చదవాలి. దాంట్లో first and recent, first అణు రియాక్టర్ ఏది, ఫస్ట్ శాటిలైట్ ఏది, ఇలాంటివి చదువుకోవాలి. ప్లస్ స్పేస్ ఏజెన్సీల పేర్లు, అవి ఏ కంట్రీకి సంబంధించినవి, ఆ కంట్రీలో ఏమని పిలుస్తారు, అలాంటివి చదువుకోవాలి. అణుశక్తి సామర్థ్యము, ఏ పవర్ జనరేట్ ఎంత అవుతుంది, అలాంటి విషయాలను క్షుణ్ణంగా చదువుకోవాలి. దాని తర్వాత గత ఒక సంవత్సరం నుండి జరిగిన ప్రయోగాలు ఏంటి, ఎన్ని విదేశీ ఉపగ్రహాలను పంపించారు ఇప్పటివరకు, ఇలాంటి విషయాలను క్లుప్తంగా చదువుకోవాలి. జనరల్ సైన్స్ నుండి ఈ క్వశ్చన్స్ చాలా వరకు, అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ నుండి ఈ క్వశ్చన్స్ చాలా వరకు అడిగే అవకాశం ఉంటుంది. మెయిన్ పాయింట్స్ చదువుకుండాలి జనరల్ సైన్స్ నుంచి. యాప్టిట్యూడ్, జనరల్ ఇంగ్లీష్ పైన పట్టు పెంచుకోవాలి. ఇండియన్ పాలిటీ, ఇండియన్ ఎకానమీలో బేసిక్స్ ప్లస్ రాజ్యాంగం గురించి క్లుప్తంగా తెలుసుకోవాలి. చదివేటప్పుడు ప్రతి విషయాన్ని మనసులో ఊహించుకొని చదవాలి. అంటే ఒక క్లియర్ ఇమేజ్ అనేది మన మనసులో గుర్తుపెట్టుకోవాలి, మనం మనసులో ఏర్పరచుకోవాలి. ఎవరైనా మనకు సినిమా స్టోరీ చెప్తుంటే మనం ఎలా ఊహించుకుంటామో ఆ స్టోరీ గురించి, ఒక హీరో వెళ్ళి విలన్ని కొడుతున్నాడు అంటే మన మైండ్లో ఒక క్లియర్ ఇమేజ్ వస్తుంటుంది, అది ఊహించుకుంటాం మనం. అంటే మనకు చాలా కాలం వరకు గుర్తుంటుంది అలా చెప్తుంటే. సో అలానే మనం చదివేటప్పుడు మనసులో ఊహించుకోవాలి, వివరణలతో చదవాలి. ఒక మూవీని చూసేటప్పుడు ఎలా చూస్తూ ఎంజాయ్ చేస్తామో మనం చదివేటప్పుడు కూడా అలానే చదువుతూ ఎంజాయ్ చేస్తూ చదవాలి. ఒక అభ్యర్థి 16 గంటలు చదివినా అలసట రాదు, కానీ ప్రతి గంట గంటకు ఒక 5 నిమిషాలు బ్రేక్ ఇవ్వాలి. ఆ బ్రేక్ టైంలో వాకింగ్ లాంటివి చేయాలి. ఆ ఖాళీ సమయంలో ఫోన్ మాట్లాడడం కానీ వేరే వాళ్ళతో ముచ్చట్లు పెట్టడం కానీ చేయొద్దు. ఇలా కంటిన్యూస్గా చదివేటప్పుడు ఒక్కొక్కసారి ఏకాగ్రతను కోల్పోతే ఒక పేపర్ అండ్ పెన్సిల్ తీసుకొని డ్రాయింగ్ వేయడం లాంటివి చేయాలి. తిరిగి మీకు ఏకాగ్రత వస్తుంది, రిలాక్స్డ్గా ఫీల్ అవుతారు. మార్నింగ్ వాకింగ్లో యోగా లాంటివి చేయాలి. ఇలాంటి ఆడియోస్ మీకు కావాలి అనిపిస్తే దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.